తులవారి కనుక చూసుకున్నట్లయితే మీకు బ్యాలెన్సింగ్ చేసే లక్షణాలు అద్భుతంగా ఉంటాయి అయితే మరి మీకు ధనం సంపాదించలేకపోతున్నాము ధనం సరిగ్గా రావట్లేదు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకునేటువంటి వారికి మీరు ఈ రెమెడీ కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది అయితే మీకు ధనాన్ని ఇచ్చే కారు డ్రైవర్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కుజగ్రహం ధనాధిపతి మరి ఏ గ్రహాల దగ్గర దీపారాధన ఏ దేవతారాధన ఏ మంత్రం చేసుకుంటే మీకు ఫైన ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా నీకేంటంటే ఏంటంటే ఎప్పుడైతే ఈ కుజుడు ధనాధిపతి సప్తమాధిపతి అయ్యాడో లైఫ్ పార్ట్నర్ ఎంటర్ అయినప్పటి నుంచి లేదా పార్ట్నర్షిప్స్ వల్ల కూడా మీకు కలిసి వస్తుంది ఫైనాన్స్ కాకపోతే ఏంటంటే ఈ కారకుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి కుజుడు కుజుడు స్ట్రెంగ్త్ కనుక బాగుంది అంటే ఖచ్చితంగా పార్ట్నర్స్ మూలంగా మంచి ధనయోగం ఏర్పడుతుంది గుర్తుపెట్టుకోండి మరి ఏ గ్రహాల దగ్గర చేస్తే యాక్టివ్ అవుతుంది ఇక్కడ ఏంటంటే యాక్టివ్ చేసుకోవాలండి మన బాడీలో బాడీని యాక్టివ్ చేసుకుంటాము యోగాలను కూడా యాక్టివ్ చేసుకుంటాము మీరు ప్రధానంగా ఏంటంటే చంద్రగ్రహం చంద్రుడు వృత్తికారకుడు దశమాధిపతి సో చంద్రుడు మరియు పూర్వజన్మ కర్మకారకుడు వీళ్ళిద్దరూ యాక్టివ్ అవ్వాలి అంటే గు గురువు చంద్ర గురు కుజ ఈ మూడు గ్రహాల దగ్గర నేతితో ఆవునే అయినప్పన పర్లేదు నేతితో దీపారాధన చేసి ఏ రోజుల్లో చేయాలి అంటే సోమవారము మంగళవారం గురువారము మంగళవారము మరియు శుక్రవారం కూడా చేయండి లగ్నాధిపతి రోజు కూడా చేయండి తులవారం చేస్తే ఇంకొంచెం ఎక్కువ యాక్టివ్ అవడానికి చాలా ఎన్నిసార్లు చేయాలి ఎప్పుడు చేయాలి అంటే పొద్దున్నే చేయండి మీరు ఎన్నిసార్లు చేస్తే ఎన్ని రోజులు చేస్తూ ఉంటే అంత ఫైనాన్షియల్గా గ్రోత్ పెరుగుతూ ఉంటుంది దీంతోపాటు మీ ధనస్థానంలో అంటే మీకు తులాలగ్నం కాబట్టి రెండవ స్థానం అవుతుంది కాబట్టి అక్కడ మీకు కనుక ఏదైనా పాపగ్రహం కనుక ఉన్నట్లయితే మీరు ఉదాహరణకి ఆ గ్రహానికి సంబంధించిన దానంగా ఇస్తున్నట్లయితే ఖచ్చితంగా ఫినాన్షియల్గా మంచి గ్రోత్ అయితే ఉండి తీరుతుంది అయితే ఇక్కడ ధనయోగం లేనటువంటి జాతకం ఉండదండి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ధనయోగం ఏ రేంజ్లో ఉంది ఏ రూట్లో ఉంది అంటే ఏ మార్గంలో ఉంది అది ఎలాగంటే కొంతమంది చూడండి హీరోలు యాక్టర్స్ అవుతూ ఉంటారు మోడల్స్ అవుతూ ఉంటారు అప్పుడు వాళ్ళకి ధనయోగం లగ్నంతో సంబంధం ఉంటుంది మీకు ఎప్పుడైనా ధనయోగం కనుక లగ్నంతో సంబంధం కలిగింది ఇందాక నేను చెప్పినటువంటి మీ రాశికి మీ లగ్నానికి ఏదైతే కాంబినేషన్ చెప్పానో అది లగ్నానికి సంబంధం వచ్చింది అనుకోండి మీరు ఒక మోడల్ గానో లేకపోతే మీరు ఒక యాక్టర్ గానో ఇప్పుడు అంటే మిమ్మల్ని మీరు మిమ్మల్ని చూస్తే ధనం వస్తుంది అన్నట్టుగా ఇప్పుడు యాక్టర్స్ మోడల్స్ వీళ్ళంతా అదే కదా అట్లా అనమాట అలా కాదండి కుటుంబ సభ్యులతో ఉంటే కొంతమందికి బాగా కుటుంబ సభ్యుల సపోర్ట్తో ధనయోగం వస్తుంది కొంతమంది కుటుంబ సభ్యులతో దూరంగా ఉంటే ధనయోగం వస్తుంది అది ఎలాగా అంటే ధనకారకుడు మెయిన్గా సెకండ్ హౌస్లో ఎక్కువ కనెక్టివిటీ ఉంటాడు అలాగే సెకండ్ హౌజ్లో ధనాధిపతి కనుక ఉన్నట్లయితే పర్టికులర్గా వాళ్ళు వృత్తి అంటే ఏదైతే వాళ్ళు జాబ్ చేస్తారో ఆ జాబ్ మూలంగా వస్తుంది కానీ వ్యాపారం మూలంగా రాదు అక్కడ ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అంటే మీ యొక్క జన్మజాతకంలో వ్యాపార మూలం కూడా వస్తుంది రాదని నేను చెప్పట్లేకపోతే బుధుడు స్ట్రాంగ్గా ఉండాలి మెరుకురీ స్ట్రాంగ్గా ఉంటేనేమో వ్యాపారంలోకి వెళ్ళాలి ఓకే మెరుకురీ స్ట్రాంగ్గా లేకపోతే ఒకవేళ వ్యాపారంలోకి వెళ్ళినా సర్వీస్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేస్తే మంచిది గుర్తుపెట్టుకోండి బట్ సెకండ్ లాట్ సెకండ్ హౌస్లో ఉంటే కనుక వ్యాపార యోగాలు కూడా ఇస్తాడు కానీ బుధుడిని చూసుకోవాలని చెప్తున్నాను నేను మీకు ఇక అదే మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి చూడండి కొంతమందికి రియల్ ఎస్టేట్లో ఎవరిదో ప్లాట్ ఉంటుంది ఇంకొరెవరో కొనుక్కుని ఉంటారు ఇమీడియట్ ఇంకా మీరు వాళ్ళిద్దరికీ ఒక సర్వీస్ ఇస్తారు అలా మీకు రావాలన్నా లేకపోతే ఏదైనా ఒక ప్రోడక్ట్ ఇప్పుడు చూడండి మనకి జొమాటో లేకపోతే ఇట్లాంటివన్నీ ఉన్నాయి కొన్ని కొన్ని అవి ప్రోడక్ట్ వాళ్ళది కాదు ప్రోడక్ట్ ఒకరు అమ్ముతారు ఇంకొకరు ఇంకొకరికి అవసరం ఉంటుంది వీళ్ళ మధ్యలో ఉండి వాళ్ళు ఒక యాప్ క్రియేట్ చేసి చేస్తుంటారు అలాంటప్పుడు ఏంటంటే థర్డ్ లాడ్ ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలంటే థర్డ్ హౌస్ కనుక మీకు ధనయోగంలో కనెక్ట్ అయితే అప్పుడు మీరు ఓకే నేను ఆన్లైన్లో మీడియేటింగ్గా ఏదైనా చేయాలి అంతేగాని అలా ఆన్లైన్ అన్నాను కదా నిర్భయంగా మీరు ఆన్లైన్లో ఈ ప్యాకటలు ఇవి ఆడడం కాదు మరి కొంతమందికి భూమి మూలంగా ధనయోగం ఉంటుంది లేదా ప్రాపర్టీస్ మూలంగా ధనయోగం ఉంటుంది అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రాపర్టీస్ మీద కనుక ధనయోగం ఉంటే మీరు ప్రాపర్టీస్ మీదే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అయితే అది ఎలాగా గృహం మీద చేస్తారా స్థలం మీద చేస్తారా అని చూసుకోండి గృహం మీద అయితేనేమో శుక్రుడు బాగుండాలి స్థలం మీద అయితే కుజుడు బాగుండాలి గుర్తుపెట్టుకోండి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరికి ధనయోగం ఉంటుంది బట్ అది ఏ రూపంలో ఉందో తెలుసుకోగలగాలి అది తెలుసుకోకుండా టైము అంతా వేస్ట్ అయిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు తెలిసి అప్పుడు సక్సెస్లోకి వస్తుంటారు ఇక అలాగే ఈ ఫోర్త్ హౌస్ గన కనెక్టివిటీస్ వస్తే అందులో శుక్రుడు కానీ చంద్రుడు కానీ ఇన్వాల్వ్ అయితే ఈ క్యాబ్స్ లేకపోతే ఈ ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి సెకండ్ హౌస్ కూడా ఫుడ్ చంద్రుడు ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు అలా సెవెంత్ హౌస్కి వచ్చినా కూడా ఇక ఫిఫ్త్ హౌస్కి ధనయోగం కనెక్ట్ అయిందనుకోండి ఉదాహరణకి క్రియేటివిటీ సినిమా ఫీల్డ్లో వాళ్ళు ఫ్యాషన్ డిజైనింగ్స్ ఇవాళ ఏదైతే క్రియేటివ్తో సంబంధం ఉంటుందో అందంతో సంబంధం ఉంటుంది మగ్గం వర్క్ కూడా తీసుకోవచ్చు అక్కడ అలా సిక్స్త్ హౌస్ కనుక కనెక్ట్ ఫిఫ్త్ హౌస్ కనెక్టివిటీ వస్తే ఇంకోటి కూడా ఏంటంటే మెడికల్ కూడా అండి అంటే మీకు కనుక ధనయోగం పంచమ స్థానంతో సంబంధం కలిగి ఉంటే మీరు ఆరోగ్య సంబంధించిన వాటిలోకి వెళ్ళడం ద్వారా అందులో పర్టికులర్గా రవి సంబంధం వస్తే కనుక ఆరోగ్యం ద్వారానే మీకు డబ్బులు వస్తాయి అంటే మీరు ఆరోగ్యంగా ఉండడం వల్ల కాదు కాదు మెడికల్ షాపులు హాస్పిటల్స్ జిమ్స్ ఇట్లా తీసుకోవాలి ఇక సిక్స్త్ హౌస్ కనెక్టివిటీ కనుక ధనయోగానికి వస్తే చిట్ ఫండ్స్ నడుపుతూ ఉంటారు కొంతమంది చూడండి ఎంతోమంది చిట్ ఫండ్స్ నడిపి లాస్ అయిపోతే కొంతమంది చిట్ ఫండ్స్లోనే కోట్లు సంపాదిస్తారు దానికి కారణం ఏంటంటే ఆరో స్థానాధిపతి ధన సంబంధం వచ్చిందని అవుతాం ఇంకోటి పంచమ స్థానాధిపతి ధన సంబంధం వస్తే వాళ్ళకి సంతానం కలిగినప్పటి నుంచి ఫైనాన్షియల్గా బాగుంటుంది ఆరో స్థానాధిపతి ధన సంబంధం వస్తేనేమో వాళ్ళు అప్పు తీసుకొని కోటీస్ వల్లే మళ్ళీ అప్పులు కూడా తీర్చేయగలుగుతారు అదే అప్పు స్థానం కారకుడు పాడైతే కనుక అప్పులు పాలవుతారు ఎక్కువగా అది గుర్తుపెట్టుకోండి అలాగే సప్తమ స్థానం ధన సంబంధం వస్తే ఇక్కడ ఏంటంటే సోషల్ మీడియాస్ ద్వారా లేకపోతే జీవిత భాగస్వామి వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ చాలా బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అష్టమ స్థానం ధనయోగం వస్తుంటుందకోసారి అది ఎట్లాగండి అంటే అన్స్టస్ ప్రాపర్టీస్ అంటే తాతగా ఆస్తి మూలంగా దాన్ని డెవలప్ చేసుకోవడం ద్వారా లేకపోతే రీసెర్చెస్ మూలంగా ఏదైనా పిహెచ్డీస్ చేయడం ద్వారా కొంతమంది అడుగుతుంటారు ఏమంటే నేను పిహెచ్డీ చేస్తే నాకు ఉపయోగం ఉంటుందా అని అడుగుతూ ఉంటారు అలా ఏంటంటే వాళ్ళకి ధనయోగం కనుక అష్టమస్థానం రీసెర్చ్తో సంబంధం ఉంటే పిహెచ్డీ ద్వారా చేయడం ద్వారా వాళ్ళు ఇంకా గ్రో అవుతారు ఫైనాన్షియల్గా ఇక తొమ్మిదవ స్థానానికి కనుక ధనయోగం సంబంధం ఉంటే వాళ్ళు స్కూల్స్ కాలేజెస్ టీచింగ్ లైన్స్లోకి వెళ్ళడం మంచిది దశమానికి కనుక ధనయోగం వస్తే జాబ్సే ఇంకందులో డౌట్ లేదు లాభానికి గనక ధనయోగం వస్తే అది ఏ గ్రహం ద్వారా వచ్చిందో తెలుసుకోగలగల ఆ రకంగా వ్యాపారాలు చేసుకోవచ్చు వ్యయస్థానానికి ధనయోగం వస్తే ఉన్న వ్యక్తి ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా విదేశాల మూలంగా ధనయోగం ఏర్పడుతుంది ఇది గుర్తుపెట్టుకోండి ఇక ఈ ధనయోగం ఫస్ట్ అసలు ఏ ఇయర్లో ఉందో చెక్ చేసుకోవాలి అంటే ఎలాగా మహాదశలు అంతర్దశలు ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం లోపల మీకు కనెక్ట్ అవుతున్నాయి ఎర్లీ ఏజ్లో ఉందా కొంచెం మిడిల్ ఏజ్లో ఉందా లేట్ ఏజ్లో ఉందా ధనయోగం అనేటువంటిది పాపకత్తెలలో ఉందా శుభకర్తెరిలో ఉందా దాని మహాదశ అంతర్దశలతో పాటు గోచారం ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది ఇవి ప్రధానంగా తెలుసుకోవాలి ఇవి తెలుసుకోకుండా అయ్యో నాకు రావట్లేదని లేదా అతనికి అసలు ఏ వ్యాపారం ఏ రూట్లో ఉందో తెలియక ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇది పాపకత్తెలలో ఉంటే పాపగ్రహాలకు ఇస్తూ ఉండాలి ఓం సంపత్కరీ సమారోడ సింధుర వ్రజ సేవితాయే నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య విభద్ధని మహా చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది